ఢిల్లీలో దొంగ దీక్షలు చేసిందని ఎద్దేవా చేశారు. వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఒక్క హామీనైనా నెరవేర్చిందా అని బీఆర్ఎస్ మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. మంగళవారం వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ ని సందర్శించిన అనంతరం ఆయన పత్తి రైతులతో మాట్లాడి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కరెంటు సరిగ్గా రాదు, రైతు బంధు లేదు, రుణమాఫీ చెయ్యరు, బోనస్ పంటల బీమా ఊసు మొత్తానికే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మేలుకోకపోతే తెల్ల బంగారాన్ని తీసుకొచ్చి జూబ్లీహిల్స్ ప్యాలెస్ ముందుకు పోస్తామని హెచ్చరించారు.
పక్షం కదిలినాకనన్నా ఇవాళ ప్రభుత్వం కదిలింది. మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు అన్ని మార్కెట్లు పోయింది కనుక ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు హడావిడిగా జిన్నింగ్ మిల్లుల వ్యాపారులతో మీటింగ్ పెట్టి సమస్య పరిష్కరించి రేపటి నుంచి పత్తి కొంటాము అన్నారు. మరి ఈ పని ముందు ఎందుకు చేయలేదు? నిన్న కొనుగోలు కేంద్రాలు బంద్, ఇవాళ కొనుగోలు కేంద్రాలు బంద్. అంటే బీఆర్ఎస్ కదిలితే గాని, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే గాని ఈ ప్రభుత్వంలో చలనం లేదు. బీఆర్ఎస్ ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా రైతుల పక్షాన పోరాడుతుంది కనుకనే మీలో కనీసం కదలికి వచ్చింది. బీఆర్ఎస్ ప్రశ్నిస్తే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ముందు వారం ముందు మైనార్టీకి మంత్రి ఇచ్చింది. బీఆర్ఎస్ కొట్లాడుతూనే ఇచ్చింది కదా, రెండేళ్ళు ఇయ్యలే కదా. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గట్టిగా బయలుదేరిందంటే జిన్నింగ్ మిల్లులతో చర్చించి రేపటి నుంచి పత్తి కొంటామంటున్నారు. అదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మక్కలకు చెల్లింపులు చేయండి, రైతులకు బోనస్ విడుదల చేయండి, ఇవన్నీ కూడా పట్టించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అవి కూలీలకే సరిపోలే.
కూలి వస్తాయా సార్? కూలి 450 రూపాయలు.
అయితే పోయినసారి యాసింగి సారు, యాసింగి వడ్లు అమ్మినాం సారు.
నీళ్ళు ఊరే బత్తాలు లేవు.
సారు యాసింగి వడ్లు అమ్మినాం. వడ్లు అమ్మితే ఇంతవరకు మన బోనస్ పైసలు ఇంతవరకు పడలేదు సారు.
నీకు వడ్లు పండించినావా?
వడ్లు పండించినాం, వడ్లు అమ్మినాం, ఇంతవరకు ఒక పైసా కూడా పడలేదు. మన అమ్మిన రేటే గవే డబ్బులు పడ్డాయి, ఇంతవరకు పైసలు పడలేదు, రాలే.
యాసంగి బోనస్ రాలే.
రాలే.
ఇగో ఇది మేము అమ్మిన పైసలు కూలీలో సరిపోలేదు సార్. ఇప్పటికి మేమే పైనుంచి పెట్టి పెరుగుతాను సార్.
ఇప్పుడే ఫస్ట్ ఇయర్.
బీఆర్ఎస్ హయాంలోనే రైతు రాజులా బ్రతికాడని, రైతన్నలకు